Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు సంబంధించి ఐదు రోజుల వరకు అయితే జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక రీసెంట్గా అప్డేట్ అయితే విడుదల చేశారు. ఐదు రోజుల వరకు ఎందుకు జాగ్రత్త ఉండాలి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఉపరితల ఆవర్తన ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఏంటంటే మనకు రాష్ట్రానికి వర్ష సూచన అయితే ఉందండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే ముంచుకొని వస్తున్నాయి. ఈ ఐదు రోజుల వరకు దీని తీవ్రత అనేది ఉంటుందని చెప్పేసి కూడా తెలంగాణ వాతావరణ శాఖ అనగా మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఐదు రోజుల వరకు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అలాగే రైతులు పండించినటువంటి ఏదైతే ధాన్యం ఉందో ఈ ధాన్యం అయితే సో గూడాములకు అయితే చేరవేయాలని, అలాగే మనకు విద్యుత్కు సంబంధించి కూడా సో జీహెచ్ఎంసీ చాలా జాగ్రత్తగా అయితే జాగ్రత్తలు వహించాలని చెప్పేసి, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను వెలికి తీసి సురక్షిత కేంద్రాలకు తరలించాలని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే క్యాబినెట్ మీటింగ్లో అయితే అధికారులు అయితే అయితే చర్చలు అయితే జరిపారు. అలాగే ఎవరైతే ఉన్నారో అనగా మనకు చాలామంది ఈ మేకలు అలాగే గొర్రెలు కాపు కాపర్లు ఉన్నారు కదా, సో వీరు మాత్రం దయచేసి చెట్ల కింద కానివ్వచ్చు, స్తంభాల కింద కానివ్వచ్చు, సో వీళ్ళు నిలబడకుండా సురక్షిత ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో సో అక్కడ ఉండండి అని చెప్పేసి కూడా అయితే తెల మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ ఉరుములు పిడుగులు కూడా అయితే పడుతాయి కాబట్టి ఈ ఉరుములు పిడుగుల కారణంగా చాలామంది ప్రాణాలు అయితే పోగొట్టుకుంటున్నారు. సో తెలంగాణలో ప్రజలు ఏంటంటే ఐదు రోజుల వరకు జాగ్రత్తగా ఉండాలని, మళ్ళీ దీని యొక్క ప్రభావం తగ్గిపోతుంది, మళ్ళీ వర్షాలు అనేది మనకు తగ్గుముఖం పడతాయి, మళ్ళీ మనకు ఎండలు అయితే వస్తాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.